City India News Telugu.
Welcome to City India News. Congress అధికారంలోకి వచ్చాకే విద్యుత్ కోతలు, తాగునీటి సమస్యలు తలెత్తాయని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. శనివారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్ నగర్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా దేవరకద్ర మండలంలోని బస్వాయిపల్లి, గోపన్పల్లి, గూరకొండ గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆల మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే రైతులకు సమస్యలు మొదలయ్యాయని అన్నారు. సాగునీరు లేక పంటలు ఎండిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు కావస్తున్నా రైతుల గురించి ఏనాడు పట్టించుకోలేదని ఆరోపించారు. కేసీఆర్ హయాంలోనే రైతులు వ్యవసాయాన్ని పండుగలా చేసుకున్నారని గుర్తు చేశారు. కేసీఆర్ పాలనలో రైతులకు సకాలంలో రైతు బంధు, రుణమాఫీ, నిరంతరం కరెంటు ఇచ్చారని అన్నారు.
కొని కేసీఆర్ ఇచ్చేటివన్నీ వస్తాయి, మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఇవన్నీ కూడా ఎక్స్ట్రా వస్తాయి. ఏమేమి వస్తాయన్నారు? ఆరు గ్యారెంటీలో పదమూడు హామీలు ఉన్నాయి. పదమూడు కాదు, ఒరిజినల్గా నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై హామీలకు గాను ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటి వరకు ఒక్కటి చేసిర్రు. ఏం చేసిర్రు? ఫ్రీ బస్సు. మా తల్లి చెప్తూనే ఉంది, బస్సు ఒకటి. అందుకే అంటున్నా, బస్సు ఒకటి పెట్టిండు. బస్సు ఎవరికి అవసరం పడుతుంది? ఆడోళ్ళకు ఆడోళ్ళకు పంచాయతీ పెట్టడానికి సరిపోయింది అది. ఎవరైనా ఉద్యోగం చేసేటోళ్ళు రోజు పోతారు, కానీ గూరగొండోళ్ళు రోజు బస్సు ఎక్కిపోతారా? రోజు కూలీ చేసుకుంటే కానీ బతకలేం పరిస్థితి ఉంటుంది మాకు. నేను మొన్న రాచాల పోతే చెప్తున్నారు ఊర్లో, ఒక్క చీర కొనికే పదకొండు మంది పోయిరంట. ఒక్క చీర కొనికే పదకొండు మంది పోయిరు. ఇంకా పదకొండు మంది పోయిన తర్వాత రూపాయి ఖర్చు కాకుండా ఉంటుందా? ఇంకా అడుగు పోయినాక ఇంత చాయ్ తాపమంటారు, ఇంత టిఫిన్ చేపియమంటారు, పూరి తినిపించమంటారు. తెలియకుండానే మళ్ళీ ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు ఖర్చు అవుతాయి. ఫ్రీ బస్సు కానీ అందరికీ ఖర్చు అవుతుంది. మళ్ళీ పదకొండు మంది పోయినప్పుడు మళ్ళీసారి ఇంకొక ఆమె పోయినప్పుడు నేనైతే మొన్న నీ ఎంబడి వస్తే ఇప్పుడు నువ్వు నా ఎంబడి రావని మళ్ళీ ఆమె దొరకపోదా? అట్లా తిరిగి తిరిగి పదిహేను రోజుల తర్వాత పదహారో రోజు ఏమవుతుంది? పని చేయబుద్ధి కూడా కాదు. ఒక నెల రోజులు అటు తిరిగి అనుకో, ఇంకా తిరగబుద్ధి అవుతుంది. ఇంట్లో పంచాయతీ మగోనికి పెళ్ళానికి అంతే అవుతుందా లేదా ఊర్లో? గదొక్కటి చేసి మేము చేసినాం మేము చేసినాం. మొన్న హైదరాబాద్లో సిలిండర్లు అందరికి ఇచ్చినాం అన్నాడు. గూరగొండలు ఎంతమందికి వచ్చిన సిలిండర్లు? ఒక్కరికన్నా వచ్చిందా? గదే అంటున్నా.